ఆద్య, శ్రీను, రామలక్ష్మి, శౌర్య అందరూ గుడి దగ్గరికి వచ్చి ఉంటారు. రామ, ఏంటమ్మా మీ నాన్నని తీసుకురాలేదేంటి? ఆ జంట పెళ్లి కోసం వెయిట్ చేస్తున్నారు రామ, నువ్వేమో నువ్వేమో ఒక్కదానివే వచ్చావు, శౌర్య మాత్రమే వచ్చాడు, ఆయన రాలేదేంటి అని జానకి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నాన్న ఆ ప్రవళికతో కలిసి టౌన్ లోకి వెళ్ళాడమ్మా అని రామలక్ష్మి చెప్తుంది. అలాగైతే ఎలాగమ్మా, ఇక్కడ ఈ జంట ఎదురు చూస్తుంది కదా, మేమిద్దరం కలిసి పెళ్లి చేయిస్తామని, అయ్యో ఇప్పుడు ఎలా అని జానకి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పెద్దమ్మ పెళ్లి సమయానికి పెద్దనాన్న ఖచ్చితంగా వస్తాడు అని ఆద్య చెప్తే, అవునమ్మా నాన్న వచ్చేలా నేను చేస్తాను కదా అని రామలక్ష్మి అంటుంది. ఏదో ఒకటి త్వరగా చెయ్యమ్మా, మళ్ళీ లేకపోతే ఆ పెళ్లి జంటకి ఇచ్చిన మాట తప్పుతుంది, తప్పినట్లు అవుతుంది అని జానకి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆద్య, రామలక్ష్మి ఇద్దరు ఒకరికొకరు సైగ చేసుకుంటారు. వీళ్ళ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకునే జంట దగ్గరికి వెళ్ళి, నేను చెప్పినట్లు మీరు చేశారంటే మా నాన్న వచ్చి మీ పెళ్లి జరిపిస్తారు అని చెప్పటంతో, మా పెళ్లి జరుగుతుందంటే మేము ఏం చేయమన్నా కూడా చేస్తాం మేడం అని ఆ జంట చెప్తారు. అప్పుడు ఆద్య, రామలక్ష్మి ఇద్దరు ఏదో ఒక ప్లాన్ వాళ్ళకి చెప్తారు. తర్వాత మండపం దగ్గర పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏదో మాట్లాడుతూ ఉంటే ఆద్య వీడియో తీస్తూ ఉంటుంది. రామలక్ష్మి చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఆద్య వీడియో తీసేసి ఆ వీడియోని రామలక్ష్మి చేతికి ఇస్తుంది. వెంటనే రామలక్ష్మి, బావా సారీ సార్, మీరిద్దరు ఈ ఫోన్ ని తీసుకొని ఈ వీడియోని నాన్నకి చూపించండి, నాన్న ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పెళ్లి జరిపిస్తారు, వెళ్ళండి వెళ్ళండి అని రామలక్ష్మి పంపిస్తుంది. ప్రవళిక చాలా ప్లాన్ ప్రకారమే రఘురామ్ని కారులో టౌన్ కి తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య, శ్రీను ఇద్దరు ఆ వీడియో ఉన్న మొబైల్ ని తీసుకొని వాళ్ళ కారుకి అడ్డుగా తమ బైక్ ని పార్క్ చేసేసి ఆ వీడియోని చూపిస్తూ ఉంటే రఘురామ్ చాలా షాకింగ్ ఆ వీడియోని చూస్తూ ఉంటారు. మరి ఇప్పుడు రఘురామ్ జానకి ఇద్దరు కలిసి జంటకి పెళ్లి చేస్తారా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.